హలో అండి. నా పేరు విజయ అండి. నమస్కారం అండి.
నమస్కారం.
ఇప్పుడు విష్ణు సహస్రనామము అంతా ఇప్పుడు మొత్తము అయిపోయాక అండి, లాస్ట్‌కి ఓం తత్ - సత్ తత్ - సత్ అంటే ఏంటో వివరిస్తారు.
అవునండి, మంచి మాట. విష్ణు సహస్రనామం అంతా చదివాం. ఆ మొత్తం అంతా అయిపోయి ఓం తత్ - సత్. తత్ అంటే ఆ పరబ్రహ్మ స్వరూపం సత్ సత్పదార్థంగా ఉంటుంది అని అర్థం. ఒకే ఒక్క వస్తువు, ఆ వస్తువుకి పేరు లేదు, అదే పరబ్రహ్మ స్వరూపం. ఉదాహరణకి బంగారపు ముద్ద ఉంది, అప్పుడు దానికి ఒక పేరు లేదు, ఒక రూపం లేదు. దాన్ని ఒక కాసుల పేరుగానో చంద్రహారంగానో వడ్డాణంగానో చేస్తే దానికి గుండని తనం ఉన్న కారణంగా అది వడ్డాణం అనే పేరుని కలిగి ఉంటుంది. వేలుకి ధరింపబడ్డం ద్వారా ఉంగరం అనే పేరు కలిగి ఉంటుంది. ఓ వేలుకి పెట్టుకునేంతటి గుండ్రని తనం కలిగి కనిపిస్తుంది. అంటే ఒకే ఒక పరబ్రహ్మ స్వరూపం ఒక రూపాన్ని అలా పొందగానే దానికి ఒక పేరంటూ వచ్చింది. అలాగే ఒకే ఒక నీళ్లు అలా ఎగిసి పడుతూ ఉంటే కెరటం అనిపించుకుంటున్నాయి, గిర్రను తిరుగుతున్నప్పుడు సుడిగుండము అనిపించుకుంటున్నాయి, పైన అలా వచ్చి గాలికి టప్పమని ఒకసారి పోతూ ఉంటే బుడగ అనిపించుకుంటుంది. ఈ బుడగ బుడగతనాన్ని కోల్పోయినా, కెరటం కెరటపుతనాన్ని కోల్పోయినా, ఆ సుడిగుండం గుండపుతనాన్ని కోల్పోయి ప్రశాంతంగా మారిపోయినా మళ్ళీ నీళ్లే అవుతాయి. అలాగే ఉంగరం ఉంగరపుతనాన్ని కోల్పోయినా, అదే తీరుగా వడ్డాణం వడ్డాణంపుతనాన్ని కోల్పోయినా, అంటే ఆ పేరుని రూపాన్ని మార్చుకున్నా తిరిగి మళ్ళీ బంగారపు ముద్ద అవుతుంది. ఏ పరబ్రహ్మ స్వరూపం అనేటువంటిది ఆకారం లేకుండా, ఏ విధమైన గుణం లేకుండా ఉంటుందో అది ఒక ప్రత్యేకమైనటువంటి రూపాన్ని నామాన్ని పొందితే ఇది ప్రపంచముగా అయింది. ఆయన పేరు సుబ్బారావు, ఈయన పేరు వెంకట్రావు, ఈయన రమణమూర్తి, ఆయన వాసుదేవుడు, ఇట్లాంటి పేర్లన్నీ వస్తాయి. ఈ పేర్లు అన్నీ రావడానికి కారణం రూపం కారణం. ఈ రూపాన్ని ఆ పేరుని తొలగించేస్తే ఆ వడ్డాణము ఆ ఉంగరము పూర్తిగా రూపాన్ని నామాన్ని కోల్పోతే ఎలా బంగారపు ముద్ద అయిపోయిందో అలా మనం కూడా ఈ విధమైనటువంటి వెంకటరావు, పుల్లారావు, ఎల్లమ్మ, సీతమ్మ, వాసుదేవుడు ఈ పేర్లన్నీ కోల్పోయి ఈ రూపాన్ని అంతటినీ కోల్పోతే పరబ్రహ్మ స్వరూపమే అవుతాం.
ఇదంతా ఎందుకు అంటే ఓ విష్ణు సహస్రనామ పారాయణాన్ని చేసినటువంటి భక్తుడా, ఓం తత్ సత్, ఇక్కడ విష్ణువుగా నీకు కనిపిస్తున్నాడు, నాలుగు చేతులతో కనిపిస్తున్నాడు, శంఖాన్ని, చక్రాన్ని, కత్తిని ఇలా అన్నిటిని ధరించి ఈయన కనిపిస్తున్నాడు. కానీ ఈ విష్ణు, ఈ విష్ణు రూపాన్ని, ఈ విష్ణు అనే నామాన్ని కోల్పోయినట్టయితే తిరిగి పరబ్రహ్మస్వరూపం అవుతాడు. ఓం తత్ సత్, ఈ విష్ణువు విష్ణువుతనాన్ని కోల్పోయినప్పుడు కనిపించే తత్ ఆ పరబ్రహ్మ స్వరూపం ఏదో అదే సత్, నిత్యమైనది అని తెలియచేయదు. కాబట్టి విష్ణువు అనేటటువంటి ఆయన కేవలం ఆ పరబ్రహ్మ స్వరూపం యొక్క ఒక రూపాన్ని ధరించి ఒక పేరును పెట్టుకొచ్చినటువంటి వాడే తప్ప ఈయన కూడా అదిగో పరబ్రహ్మ స్వరూపమే అని తెలియచేయడానికి అనువుగా ఆ సంకేత రూపంగా తెలియజెప్పేది ఓం తత్ సత్. అందుకని గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ. బ్రహ్మగా ఒక రూపం, విష్ణువుగా ఒక రూపం, మహేశ్వరునిగా ఒక రూపం. ఈ రూపాలన్నీ లేకుండా ఉండే యథార్థమైన రూపం ఏది అంటే పరబ్రహ్మ స్వరూపం. అదిగో ఆ విషయాన్ని తెలియజేసేది ఓం తత్ సత్. విష్ణు సహస్రనామ పారాయణం చేసే ఓ వ్యక్తి, ఇది మొత్తం మహావిష్ణు రూపంగా నువ్వు ధ్యానించావు, మంచిది. నామము రూపము ఉన్నటువంటి విధంగా నువ్వు భావిస్తున్న ఈ శ్రీ మహావిష్ణువు ఆ పరబ్రహ్మ స్వరూపమే సుమా అని వేదాంతపరంగా తెలియజేసే విశేషం ఓం తత్సత్ అనేటటువంటి మాట. స్వస్తి.
చాలా సంతోషం అండి, చాలా బాగా చెప్పారు.
నమస్కారం అండి.